హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా పంట పెట్టుబడి సాయానికి సంబంధించి ఎకరానికి పదిహేను వేల రూపాయలు అయితే ఖాతాలు అయితే జమ చేయనున్నారు. ఇందుకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఎవరైతే సాగు చేస్తున్నారో ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, పది ఎకరాలు, పదిహేను ఎకరాలు ఉన్న రైతులందరికీ ప్రభుత్వం నుంచి ఊహించని శుభవార్త అయితే చెప్పారండి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. గతంలో రైతు బంధు అంటే పంట వేయకముందు పెట్టుబడి సాయం కింద దున్నకాల కోసం రైతులు పంట పెట్టుబడి సాయం అయితే ఇవ్వడం జరిగింది. ఎకరానికి ఐదు వేల రూపాయలు, రెండు విడతల్లో పదివేల రూపాయలు. తాము అధికారంలో వచ్చిన వెంటనే ఎకరానికి పదిహేను వేల రూపాయలు, అంటే గతంతో పోల్చుకుంటే ఐదు వేల రూపాయలు ఎక్కువగా ఇస్తామని హామీ ఇచ్చిన మేరకు ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి ఎట్టకేలకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. తాజాగా ఆర్థిక శాఖకు సంబంధించి ఇందుకు సంబంధించి నిధులలో పదివేల కోట్ల రూపాయలు అవసరమవుతాయని ప్రభుత్వం అయితే అంచనా వేసింది. ఎంతమంది అర్హులు ఏంటన్నది ఇందుకు సంబంధించి ప్రభుత్వం నుంచి గతంలో ట్యాక్స్ పేయర్లు, ఐఏఎస్, ప్రభుత్వ ఇతర ఉద్యోగులకు అలాంటి కొత్త రూల్స్ అయితే లేదు. కానీ కంప్లీట్ గా ఈసారి డిఫరెంట్ గా కొత్త రూల్స్ అయితే ప్యాటర్న్ తో ఫాలో అయ్యి అందరి అకౌంట్ లో డబ్బులు అనేది రిలీజ్ చేయబోతున్నారట. మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఊహించని విధంగా శుభవార్త అయితే అందించారండి. ఇటీవల కాలంలో ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లు కేటాయిస్తామని, అది కూడా మహిళా పేరు మీద. మొదటి విడతలో ఏదైతే రేషన్ కార్డు ఉండి ఇంపార్టెన్స్ అంటే మహిళలకు, ఒంటరి మహిళలకు, వితంతువులకు, దివ్యాంగులకు, దళితులకు, వ్యవసాయ కూలీలకు, పారిశుద్ధ కార్మికులకు మొదటి ప్రాధాన్యత కేటాయిస్తున్నట్లు సర్వే అనేది స్టార్ట్ అయింది. ఒక యాప్ కూడా లాంచ్ చేశారు కాబట్టి ముప్పై ప్రశ్నలతో ప్రతి ఇంటికి వచ్చి ఎంతమంది అప్లికేషన్ చేసుకున్నారు, ఎవరు అర్హులు ఏంటనేది నీకు తెలుస్తున్నారు. అర్హులు గుర్తించేందుకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో గతంలో ఏమైనా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన పథకాలు లబ్ధి పొందారు, మూడు చక్రాల వాహనాలు ఉన్నాయా, నాలుగు చక్రాల వాహనాలు ఉన్నాయా, ఆదాయ పన్ను కడుతున్నారా, ఇంకా ఎటువంటి పథకాలు లబ్ధి పొందుతున్నారు, అటువంటి వారందరినీ తొలగించే విధంగా ప్రభుత్వం లిస్ట్ అనేది రెడీ చేస్తుంది. దాదాపు కొన్ని జిల్లాల్లో అయితే కంప్లీట్ అయితే కావస్తుంది, కొన్ని జిల్లాల్లో తూతు మంత్రంగా చేయడంతో నష్టపోతున్నారని చెప్పేసి లబ్ధిదారుల నుంచి ఫిర్యాదు సీఎం రేవంత్ రెడ్డికి అందడంతో కలెక్టర్లు ఉన్నత స్థాయి, కింది స్థాయి అధికారులకు అయితే ఆదేశాలు ఇచ్చారు. సీరియస్ గా తీసుకొని అందరికీ యాప్ లో సూచించిన విధంగా తగిన ఫార్మాట్ లో అందరి అన్ని డీటెయిల్స్ నింపాలని ప్రభుత్వం నుంచి అప్డేట్ రావడం జరిగిందనమాట. నాలుగు విడతల్లో ఐదు లక్షల రూపాయలు అయితే జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది కాబట్టి దీంతో పాటు అదనంగా మరో గుడ్ న్యూస్ అయితే అందించారనమాట సీఎం రేవంత్ రెడ్డి. ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్ల చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై రెండు లక్షల మంది ఇండ్లు మంజూరు చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇందులో భాగంగా సొంత స్థలం ఉన్న వారికి మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని నిర్ణయించింది. ఇందులో కోసం ప్రత్యేకంగా వెబ్సైట్, టోల్ ఫ్రీ మేర యాప్ అందుబాటులో తెచ్చింది. సంక్రాంతి వరకు లబ్ధిదారులు ఎంపిక చేసి ఇళ్ల నిర్మాణానికి శ్రీకారం చుట్టనుందనమాట. జనవరి ఏడు నాటికి ఎనభై లక్షల దరఖాస్తుల పరిశీలన పూర్తవుతుందని అంచనా వేస్తుంది. ఆ తర్వాత లబ్ధిదారుల ఎంపికపై కసరత్తు అయితే చేస్తుంది. ఇందులో భాగంగా హౌసింగ్ కార్పొరేషన్ను బలోపేతం అయితే చేయడం జరిగిందనమాట. సొంత ఇంటి స్థలానికి సంబంధించి నాలుగో అంటే ఎంపిక విడతకు సంబంధించి నాలుగో విడతల్లో ఆర్థిక సాయం ప్రభుత్వం అందిస్తుంది కదా ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు. దాంతోపాటు మరింత సాయం చేసే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. ఇందులో భాగంగా సిమెంటు, ఇసుక, స్టీల్ ధరలు తగ్గించే యోచనలో ఉన్నట్లు సమాచారం. ఈ మేరకు వ్యాపారులతో చర్చలు జరుపుతున్నట్టు తెలిపింది. సిమెంట్ బస్తా రెండు వందల యాభై రూపాయలు, స్టీలు టన్ను యాభై వేల రూపాయలు, ఇసుక వెయ్యి రూపాయలకు అందించే అవకాశం ఉన్నట్లు ప్రభుత్వ వర్గాల నుంచి ఒక అప్డేట్ అయితే అందుతుందన్నమాట. మొత్తం మీద అయితే ఈరోజు రేపు ఎన్ని జిల్లాల వరకు డబ్బులు పడుతుంది, కొత్త రూల్స్ ప్రకారం కట్ఆఫ్ తేదీ ఉందా, అసలు ఎన్ని ఎకరాల వరకు సీలింగ్ విధించబోతున్నారు, కొత్త అప్డేట్స్ ఏందనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో rythu Bharosa సంబంధించి ఏదైతే వానాకాలం సీజన్లో పంట పెట్టుబడి సాయం అయితే అందించాల్సి ఉండేది జూన్ జూలైలో, ఇప్పటికీ డిసెంబర్ అయితే వచ్చింది, పండుగ అయిపోయింది. తర్వాత నెక్స్ట్ ఈ డిసెంబర్ అయితే చివరి వారం అయితే రావడం జరిగిందనమాట. ఈ తరుణంలో రైతుల నుంచి తీవ్రంగా మండిపడుతున్నారు. పంట పెట్టుబడి సాయం డబ్బులు అనేది రిలీజ్ చేస్తారా లేదా, ఇటీవల కాలంలో ఏదైతే డిజిటల్ క్రాప్ సర్వే జరిగిందో ఆ ఎన్ని ఎకరాల వరకు జరిగింది, ఎంత భూమి ఉందో దాని ప్రకారం అయితే ర్యాండమ్గా పిక్ చేసి డబ్బులు అనేది రిలీజ్ చేస్తున్నారండి. రైతు రుణమాఫీ సంబంధించి ఏ రకంగా మూడు విడతలు కంప్లీట్ చేసినా నాలుగో విడతకు ఎదురు చూస్తున్నారో అలాంటి ఇబ్బందులు తలెత్తుతుందని టెక్నికల్గా ప్రొసీడింగ్ అయితే అవుతున్నారు. ఈ రోజు మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు రేపటి వరకు డబ్బులు అయితే పడతాయండి. వచ్చిన వెంటనే అన్న మాకు ఇంత డబ్బులు పడాయని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొంతమంది అడుగుతున్నారు అన్న మాకు ఒక్క రూపాయి రావడం లేదు, ప్రభుత్వం అందరికీ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఆ డబ్బులు అనేది రిలీజ్ చేసే ఛాన్స్ ఉందని చెప్పేసి అడుగుతున్నారు. ప్రభుత్వం మూవ్మెంట్ కొత్త రూల్స్ ప్రకారం ఎలా ఉందని చెప్పేసి అడుగుతున్నారు. rythu Bharosa అనేది సాగు చేసే వారికే rythu Bharosa ఇవ్వాలని పథకంలో క్యాబినెట్ సబ్ కమిటీ అనేది మార్గదర్శకాలు సిద్ధం చేసిందట. పెట్టుబడి కోసం ఏడు ఎకరాల వరకు సీలింగ్ విధించే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. ఒక కుటుంబంలో ఎందరి పేరిట ఎంత భూమి ఉన్నా కూడా మొత్తం ఏడు ఎకరాల వరకు పెట్టుబడి సాయం అయితే అందించాలని. సో ఇవన్నీ కూడా అంటే ఎన్ఆర్సీ సహకారంతో సాగు భూములను శాటిలైట్ ద్వారా ఏదైతే గుర్తించి ఎంత భూమిది ఎంత అనేది దాని ప్రకారం క్షేత్రస్థాయిలో వ్యవసాయ అధికారులు దీనివల్ల పంట అనేది ఎవరేశారని శాటిలైట్ ద్వారా గుర్తిస్తారు. దాంతోపాటు మరొక విధంగా ఏంటంటే సర్వే నెంబర్ ఉండదు కదా, మరి దీనికి పరిష్కారంగా వ్యవసాయ అధికారులు ఈ రెండు రకాల కలిపి మొత్తం మీద అయితే ఆ ప్రభుత్వం అయితే డబ్బులు రిలీజ్ చేయబోతున్నారు. ఎవరెవరికి రాదంటే IT చెల్లింపే వారికి, ప్రభుత్వ ఉద్యోగులు, ప్రజాప్రతినిధులు పెట్టుబడి సాయం అనేది ఈసారి ఇవ్వకూడదని ఇందులో కొన్ని రూల్స్ అనేది తీసుకురాబోతున్నారట. పీఎం కిసాన్ సమ్మాన్ నిధిలో కొన్ని మార్గదర్శకాలు పరిగణలోకి తీసుకొని ప్రభుత్వం అయితే ఆ డబ్బులు అనేది రిలీజ్ చేసే విధంగా ఈ నెల ముప్పై తారీఖున జరిగే కేబినెట్ భేటీలో ఆమోదం తెలిపే ఛాన్స్ ఉన్నట్లు ఇక ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందన్నమాట. సో ఎంత అంటే ఖరీఫ్ రబీ సీజన్లో సాగు చేసిన భూమిని శాస్త్రీయ పద్ధతిలో లెక్కగట్టి శాటిలైట్ ద్వారా rythu Bharosa నిధులు అనేది జమ చేయాలని ప్రభుత్వం నిర్ణయించినట్టు తెలుస్తుంది అనమాట. ఇందులో ప్రత్యేక రిమోట్ సెన్సింగ్ సహకారాన్ని తీసుకొని వ్యవసాయ అధికారులు లెక్కలు అయితే తీయనున్నారనమాట. కొత్త మార్గదర్శకాల ప్రకారం పెట్టుబడి సాయం ఇచ్చేందుకు అవకాశం ఉన్నట్లు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ద్వారా ముప్పై లక్షల మంది రైతుల పెట్టుబడి సాయం అయితే అందుతుండగా రైతులకు rythubandhu ద్వారా ఒక కోటి నలభై ఎనిమిది వేల డెబ్బై వేల అంటే నలభై ఎనిమిది లక్షల డెబ్బై వేల నలభై ఐదు ఎకరాలకు సంబంధించిన దాదాపు ఇన్ని ఎకరాల వరకు రైతులకు సాయం అయితే అందుతుంది. సో ఏటా సగం పదమూడు కోట్ల అంటే పైగా ప్రభుత్వం అయితే అందజేస్తుంది. అన్ని పైసలు అయినప్పటికీ సగానికి సగం తగ్గే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. సో ఎలా అంటే రైతు భరోసా సంబంధించి అనేది సీలింగ్ విధానాన్ని కొనసాగించాలా లేదంటే ఉన్నది ఉన్నట్లు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం కూడా భావిస్తున్న సందర్భంలో దాదాపు పిఎం కిసాన్ కనుక ప్రభుత్వం అమలు చేస్తే సగానికి సగం దాదాపు నలభై లక్షల మంది ఏదైతే ఇప్పుడు పిఎం కిసాన్ డబ్బులు వచ్చాయో వారికి వచ్చే విధంగా ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఇటీవల కాలంలో డిసెంబర్ ఇరవై ఎనిమిది తారీఖున రైతు భరోసా నిధులు అనేది మనకు కౌలు రైతులకు కాకుండా భూమి లేని వారికి డబ్బులు అనేది రిలీజ్ చేయాలని ఇందులో లెక్కలు తీస్తున్నారు. వ్యవసాయ అధికారులకు సంబంధించి అదేవిధంగా ఉపాధి హామీ పథకంలో ఈ భూమి ఎవరికి ఉంది ఏం కథ అని పోస్ట్ ఆఫీస్ ద్వారా అయితే లెక్కల ప్రకారం అయితే పన్నెండు వందల కోట్ల రూపాయలు అయితే రిలీజ్ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి సో మొత్తం మీద అయితే ఇప్పుడు ఎన్ని ఎకరాల వరకు కుదిరితే ఏడున్నర ఎకరాలు పది ఎకరాల వరకు సీలింగ్ విధానాన్ని విధించాలని, అది కూడా కొత్తగా రైతు భరోసా సంబంధించి ఈ విధానంలో కనుక సాగిస్తే చాలా వరకు తగ్గిపోతారని చెప్పేసి ఇందులో డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు, అదేవిధంగా అకౌంటెంట్స్, ఆర్టిఫిషియల్ నిపుణులు ఇవందరూ కూడా తగ్గిపోయే ఛాన్స్ అయితే ఉన్నట్టు తెలుస్తుంది. పెట్టుబడి సాయం ఎవరైతే సాగు చేస్తారో వారికి మాత్రమే విధించే విధంగా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. మరొకటి, ఎవరికి సీలింగ్ విధానం విధించకుండా ఎవరైతే సాగు చేస్తారో వారికి మాత్రమే ప్రభుత్వం రిలీజ్ చేసే విధంగా ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రణాళికలు రచిస్తున్నట్లు ఒక అప్డేట్ రావడం జరిగిందండి. సో ఏది ఏమైనప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో rythu Bharosa నిధుల విషయంలో ప్రభుత్వం అనేది ముందడుగైతే వేయడం జరిగిందన్నమాట. ఈ నెల చివరాఖరికి మనకు ప్రభుత్వం అనేది నిధులు ఆ ప్రభుత్వ భూమిని నాలుగు వందల ఎకరాల భూమిని బ్యాంకుల దగ్గర తనఖా పెట్టి పదివేల కోట్ల రూపాయలు అయితే రుణం తీసుకోవాలని ఆర్బీఐ దగ్గర గైడ్ లైన్స్ ప్రకారం అయితే లోబడి సో మొత్తం మీద అయితే మనకు సంక్రాంతి కానుకగా రైతు భరోసా నిధులు అనేది రిలీజ్ చేయాలని ప్రభుత్వం నుంచి అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఎంత మొత్తంలో డబ్బులు పడతాయి, ఎంత మొత్తంలో డబ్బులు పడవు అని చెప్పేసి చాలా మంది అయితే ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం అనేది ఈసారి సీలింగ్ విధానాన్ని కొనసాగించాలని, అది కూడా ఒక ఎకరం నుంచి మూడున్నర ఎకరాలు, మూడున్నర ఎకరాల నుంచి ఏడున్నర ఎకరాలు రెండో విడత ప్రభుత్వ వీలును బట్టి బడ్జెట్ బట్టి ప్రభుత్వం ఏడున్నర ఎకరాల నుంచి పది ఎకరాలు ఈ రకంగా పెంచుకుంటూ అయితే విడతల వారీగా ఒక గుంట నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే ప్రభుత్వం విడతల వారీగా నెలలోపే విడుదల చేయాలని, ఈలోపు బీసీ రిజర్వేషన్లు ఇవన్నీ కూడా ఖరారైతే కాబోతున్నాయి. ఏదైతే ఆర్థిక రాజకీయ సర్వేలో చేసినటువంటి ఫామ్లు అవన్నీ కూడా ఆన్లైన్లో ఎక్కించారట. ఆ డీటెయిల్స్ రిజల్ట్ అనేది మనకు డిసెంబర్ చివరి వారంలో దాదాపు ఇంకా రెండు మూడు రోజులు రిలీజ్ చేయబోతున్నట్టు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. తర్వాత విధి విధానాలు జనవరిలో ఖరారైతే కాబోతున్నాయి. ఎవరికి కొన్ని రూల్స్ ప్రకారం గ్రామ సర్పంచ్ ఎలక్షన్లకు సంబంధించి ఐదు సంవత్సరాలకు మారనుందనమాట క్యాష్ల వారికి. మరొకటి, తెలంగాణలో ప్రభుత్వం అనేది రైతులకు ఉపయోగపడే విధంగా బోనస్ డబ్బులు అనేది రిలీజ్ చేసింది కాబట్టి సన్న ఓట్లు అనేది జనవరి కానుకగా బియ్యాన్ని మార్చి అంటే సన్న బియ్యం లాగా ఇవ్వబోతున్నారట. కేజీల బియ్యం ఒక్కొక్కరికి అయితే ఇవ్వనున్నారు. కొత్త రేషన్ కార్డులు మరో రెండు నెలల్లో ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. కొన్ని మార్పులు చేర్పులు అయితే ఉండబోతున్నట్లు. మొత్తం మీద అయితే రైతు భరోసా రావాలంటే తప్పనిసరిగా వ్యవసాయం చేసి ఉండాలి, దున్నకాలు చేయాలి, దాంతోపాటు అకౌంట్ అనేది రన్నింగ్ ఉంటే సరిపోతుంది అనమాట. సో మొత్తానికి రేషన్ కార్డును కూడా ప్రామాణికంగా తీసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఇదండి మనకు ప్రస్తుతం ఉన్నటువంటి తాజా సమాచారం.